హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే ఇవి మొత్తం ఒక 10 పుంజులు అండి. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు వీటి తాలూకా ఫైట్లు, అలాగే వీటి డీటెయిల్స్, హైట్ ఎంత ఉంటుంది, రేట్ ఎంత, నెక్స్ట్ బరువు, సైజు ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వయసు గట్రా ఆల్రెడీ మీరు ప్లెయిన్గా ఆల్రెడీ మీకు వీడియో వచ్చే ముందు ఒక ఫోటో వస్తుందండి, ఫోటో మీద డీటెయిల్ ఉంటుంది ఆల్రెడీ. అలాగే ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కొద్దిగా కొద్దిగా తయారీలో చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా వేసుకునేటట్టయితే తయారు చేసుకోవాలండి. మీకు అర్థమైపోద్దండి. కొద్దిగా బలం ఉండి కాస్త కోడి ముద్ర ఉంటే ఆల్రెడీ ఇక్కడే రేట్ ఎక్కువ ఉంటుంది. లేదు కొద్దిగా వయసు తక్కువ ఉండి కొద్దిగా బలం తక్కువ ఉంటే ఆ రేటు కూడా డౌన్ ఉంటుందండి. అలాగే వీటికి నా నెంబరు స్విచ్ ఆఫ్ వచ్చినా బిజీ వచ్చినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను సెండ్ చేస్తాను. ఇవి ఆల్రెడీ 9 కోళ్ళే కాబట్టి ఈ వీడియో 1-2 రోజుల్లో అయిపోతాయి కోళ్ళు. అది కొద్దిగా గమనించండి, ఎందుకంటే ఈ వీడియో వచ్చేసరికి ఒక 2 డేస్ వరకు రన్ అవుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి 300 రూపాయల నుండి 500 రూపాయల వరకు ఉంటుందండి. మధ్యాహ్నం పూట అనేది ఈ వేసవికాలం ట్రాన్స్పోర్ట్ అనేది జరగదు, ఓన్లీ నైట్ ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది. మనం ముఖ్యంగా ఈ మధ్యన కోళ్ళు తక్కువగా పెట్టడానికి కారణం ఏంటంటే ఈ ఎండలు తీవ్రత వల్ల మనం దూరం నుంచి కోడిని రప్పించలేకపోతున్నామండి. దానివల్ల కోడి తక్కువ ఉంది. నెక్స్ట్ ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కోళ్ళు ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ మీకు డిఫరెంట్ సైజులు, అలాగే మీకు పెద్ద పందాలకు వచ్చే కోళ్ళు అనేవి మీకు రావడం జరుగుతుందండి. ఇప్పుడు ఎవరికైనా ఏమైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. రిప్లై లేట్ అయినా సరే ఒక అరగంట అటు ఇటులోనైనా పంపిస్తాను, అటువంటిది ఏమి ఉండదు. అదండి మొత్తం ఇవి 10 పుంజులు అండి, గమనించండి. మొత్తం ఎవరికైనా కావాలంటే హాయ్ అని మెసేజ్ చేయండి చాలు. వాటి ఫైట్స్ పెడతాను, ఫైట్స్ మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే చూసి మీరు రిప్లై ఇవ్వకపోయినా పర్లేదు, స్కిప్ చేసి వదిలేసేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే అండి, ఉంటాం. మంది రీసేల్ అండి. కొద్దిగా బయట తిరిగి కొనుక్కునే వాళ్ళకి మా కోడి కొద్దిగా రేటు ఎక్కువ అనిపిస్తుంది. కాస్త బయట తిరిగి కొనుక్కోలేని వాళ్ళకి మా దగ్గర బాగుంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే మన రీసేల్ అంటే మేము కూడా కొద్దిగా కోడి మీద 400-500 లాభం చేసే వ్యాపారమే. దాన్ని గమనించి సేల్స్ చేసుకునే వాళ్ళు మాత్రం మా దగ్గర కొనకండి.